ఇందల్వాయి మండలంలో బంజారాలు తీజ్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఇందల్వాయిలో బంజారాలు పెద్ద ఎత్తున తీజ్ పండుగ ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. మండలంలోని అన్ని తాండాల నుండి పెద్ద ఎత్తున బంజారా సేవా సమితి సభ్యులు తరలివచ్చి తీజ్ వేడుకలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు బంజారా సాంస్కృతిక నృత్యాలు చేశారు. తమకు ఎంతో ముఖ్యమైన పండుగ తీజ్ పండుగ అని బంజారా పెద్దలు తెలిపారు.
ఇందల్వాయి మండలంలోని ఉన్నటువంటి దాదాపు 20 తండల బంజారా సోదరులు, సోదరిమణులు, మరి పెళ్లి కాని ఆడపిల్లలు మా యొక్క బంజారా ప్రాచీన సంస్కృతిలో భాగంగా ఈ మా సంస్కృతిలో ఉన్నటువంటి పండుగల్లో భాగంగా తీజ్ పండుగ చాలా అతి ముఖ్యమైన పండుగ. మరియు ఈ తీజ్ పండుగను గత కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి మా బంజారా నాయకులు కొనసాగిస్తూ వస్తున్నారు. దీంట్లో భాగంగానే మేము ఈరోజు ఇందల్వాయి మండల కేంద్రంలోని బంజారా సోదరులందరూ కలిసి యువకులు మరియు బంజారా నాయకులు ఈ ఇందల్వాయి తాండాలో ఇందల్వాయి మండలంలో ఉన్నటువంటి తాండా నాయక కారుబారులు మరియు బంజారా ప్రజాప్రతినిధులు మరియు అందరూ యువకులు, మహిళలు, ముఖ్యంగా అందరూ కలిసి సమిష్టిగా అందరూ చాలా ఘనంగా తీజ్ పండుగ జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ తీజ్ పండుగకు మరియు పోలీసు వారు బందోబస్తు కల్పించి మాకు సహకరించినందుకు మరి మండల బంజారా నలుమూల నుంచి వచ్చినటువంటి తండ ప్రజలకి, యువకులకి, యువతులకి, మహిళలకి, యువకులకి అందరికీ ఈ బంజారా తీజ్ పండుగ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ తీజ్ పండుగను రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ స్థాయిలో ప్రభుత్వ పండుగగా దీన్ని ప్రకటించి మరియు ప్రభుత్వం తరపున జరుపుకునే విధంగా ప్రభుత్వం కూడా సహకరించాలా అని చెప్పేసి మేము అన్ని ప్రభుత్వ రంగ ప్రభుత్వ పెద్దలకు మరియు కోరుతూ, అలాగే ఈ రాబోయే రోజుల్లో బంజారాలు కూడా ఈ సంస్కృతిని కనుమరుగు కాకుండా ఇప్పుడిప్పుడు ఇక్కడనే కాకుండా ఈ సంవత్సరము మరియు హైదరాబాద్లో ప్రచురణగాంచినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో కూడా బంజారాలు జరుపుకోవడం జరిగింది. మండల హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్లో అందరూ ఈ ఇందల్వాయి యొక్క మండలము గతం నుంచి గత 50-60 సంవత్సరాల క్రితం నుంచి బంజారా సేవా సంఘం స్థాపితంలో భాగం కానివ్వండి, బంజారా సంస్కృతిలో భాగం కానివ్వండి, ఈ మూలం అనేది ఇందల్వాయి మండలం ఉంది. ఈరోజు ఇందల్వాయి మండలంలో సహకరించిన పెద్దలందరికీ మరియు ఇందల్వాయి మండలంలో యువకులకి, ముఖ్యంగా అన్ని పార్టీ నాయకులకి మరియు మా యొక్క ఇందల్వాయి మండల బంజారా సేవా సంఘం అధ్యక్షులు బాదా తుకారాం నాయక్ గారి ఆధ్వర్యాన మరియు వారి యొక్క సంఘ బృందము మరియు తీజ్ కమిటీ యొక్క సంఘ బృందము తీజ్ కమిటీ నారాయణ నాయక్ గారి ఆధ్వర్యంలో మరియు పెద్దలందరి ఆధ్వర్యంలో ఈ తీజ్ పండుగను విజయవంతము దాదాపు 10 కిలోమీటర్ల పొడవున ర్యాలీ నిర్వహించి చేయడం వలన చాలా సంతోషము. ఇదే స్ఫూర్తి, ఇదే ఐక్యతను మా బంజారా సోదరులందరూ ఐక్యంగా కొనసాగిస్తారని ఆశిస్తూ జై బంజారా, జై సేవాలాల్, జై రామరావు.
తరపున ఈరోజు ఇందల్వాయి మండల బంజారా సేవా సంఘం తరపున మా బంజారాలు ఇందల్వాయి మండల బంజారాలు తీజ్ పండుగ జరుపుకోవడం జరిగింది. ఈ తీజ్ పండుగకు ప్రతి తాండ నుంచి వచ్చిన అక్క చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్లకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ సంస్కృతి మండల బంజారా సేవా సంఘం ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇట్టికి ఈ కార్యక్రమానికి సహకరించిన మా బంజారా సేవా సంఘం అధ్యక్షులు, బంజారా తీజ్ కమిటీ చైర్మన్, మా మండల బంజారా నాయక్ కార్యభారులు, యువకులు, పెద్దలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరోసారి పాదాభివందనాలు. జై బంజారా, జై.